హలో అండి, welcome to my channel Smart Art and D I Y Crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీగా చేసుకునే ఒక కొత్త డిజైన్ అయితే చేసుకుందామండి. దీనికోసం నేను ఓన్లీ రైస్ బీడ్స్ యూజ్ చేశాను. వాటితో పాటు వన్ ఎంఎం సైజులో ఉన్న గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను. ఇలా వీటితోటి ఈజీగా ఒక మంచి డిజైన్ అయితే చేసుకుందామండి. ఈ జరి ఈ చీరలో వచ్చిన జరీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. లైట్ గోల్డ్ అనమాట. ఇది షైనింగ్ గోల్డ్ కాదు. అంటే షైనింగ్ గోల్డ్ అంటే ఇగో ఇలా అనమాట. ఈ గోల్డ్ వీటికి సెట్ అవ్వదన్నమాట. ఇగో ఇలా. అందుకోసం అనేసి గోల్డ్ సెట్ అవ్వకపోతే నేను ఇవి యూజ్ చేయను, సెట్ అయ్యే వాటికి మాత్రమే యూజ్ చేస్తాను. ఓకేనా. ఇది వచ్చేసి లైట్ ఉందన్నమాట. అటు కాపరు కాదు, ఇటు గోల్డ్ కాదు. సో దానికి మనము ఈ రైస్ బీడ్స్ అయితే మనకి ఇలా రైస్ బీడ్స్ అనే కాదు, గోల్డ్ బీడ్స్ కూడా ఇవైతేనే సెట్ అవుతాయి మనకి. వైట్ కూడా వాడలేమన్నమాట. సో అందుకని ఇవైతే తీసుకున్నాను నేను. తర్వాత కాటన్ థ్రెడ్ వచ్చి ఎయిట్ లైన్ ఎయిట్ లైన్స్ వద్దు, సిక్స్ లైన్స్ తీసుకోండి చాలు. సిక్స్ లైన్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకంతే, టాజల్స్ కట్ చేసుకోండి. ఓకేనా. ముందు నేనైతే ఇక్కడ టాజల్ అయితే కట్టేశాను. దీనికి నేను మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా స్టార్ట్ చేసుకునేటప్పుడు ఇలా కుచ్చేసి ఇటువైపు మనం శారీకి కడతాం కదా, ఆ దారానికి ముడేసుకోండి. వేసుకున్న తర్వాత స్మాల్ బీడ్ ఒకటి తీసుకొని, తర్వాత రైస్ బీడ్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఇలా పక్కనే కుచ్చేసేయండి. ఈ రైస్ బీడ్ లోపల నుంచి నీడిల్ వెనక్కి తీసేసి మళ్ళీ ఇంకొక స్మాల్ బీడు రైస్ బీడు తీసుకోండి. మళ్ళీ కుచ్చేసి ఈ రైస్ బీడ్ నుంచి నీడిలు వెనక్కి తీయండి. మళ్ళీ ఇంకొక స్మాల్ బీడు రైస్ బీడ్ తీసుకోండి. మళ్ళీ కుచ్చేసి ఇలా వెనక్కి తీయండి. మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ ఇలా వెనక్కి తీయండి. ఇప్పుడు ఓన్లీ వన్ రౌండ్ బీడ్ ఒకటి తీసుకొని పైకి కుచ్చేసి దీన్ని కూడా ఇక్కడనే లాక్ చేసేసుకోండి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ మనము టాజిల్ తీసుకొని లాక్ చేసేసుకోవాలి.
ఇలా లాక్ చేసేసుకొని రౌండ్ బీడు రైస్ బీడ్ తీసుకొని ఈ పక్కనే కుచ్చేసి ఇలా వెనక్కి తీయాలి. ఇంకొక రౌండ్ బీడు, తర్వాత రైస్ బీడు. ఈ నీడిలు ఇంతకంటే సన్న నీడిలు ఉంటే ట్రై చేయండి. ఈ సన్న బీడ్స్ అయ్యారికి కాస్త కష్టంగా దిగుతుంది నీడిలు, అందుకని ఇంకొంచెం సన్నగా ఉన్న నీడిలు అయితే తీసుకోండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో కదా డిజైన్, బాగుంటుందండి. ఇలా అయితే మనము ట్రై చేయలేదు ఇంతకు ముందు చేసాం, కానీ అవి డ్రా గోల్డ్ డ్రాప్స్తో చేసాం, అది కూడా కాస్త దూరం దూరంగా చేసామన్నమాట. అది అంత ఐడియా కూడా ఉండి ఉండదు, ఎందుకంటే చేసి కూడా చాలా అయిపోయింది. కానీ నేను వేరే ప్యాటర్న్ ట్రై చేస్తుంటే నాకు ఈ ప్యాటర్న్ వచ్చిందనమాట. అంతే, ఓకేనా? మరి మీరు కూడా ట్రై చేయండి. నేను మీకు డిజైన్ చూపించేస్తాను. చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే, మనకి క్రోచెట్ వర్క్లో అల్లుకున్నట్లుగానే వచ్చిందనమాట. ఇంకా ఇలా ఇగో ఇలా బాగుంది కదా, సింపుల్గా నైస్గా. ఓకేనా? ఇది మరి ఈ కలర్లో అయితే నాకు దారాలు దొరకలేదు, అందుకే ఈ కలర్ ఒకటే యూజ్ చేసుకున్నాను. Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం. Bye. Please subscribe my channel Smart Art and DIY Craft. Subscribe చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి చూడండి అండి, మీకు డైలీ వీడియోస్ వస్తాయి కదా. ఓకేనా? బాయ్.